అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SU life style. ఈరోజు నా ఈ వీడియో ద్వారా నరుడు నారాయణుడు అంటారు కదా, అసలు వీళ్ళెవరు, నరనారాయణులు అంటే ఎవరు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడగలరని కోరుకుంటూ స్టార్ట్ చేస్తున్నాను. ఆధ్యాత్మికతపై ఆసక్తి ఉన్న వారంతా నరనారాయణులు అనే పేరు వినే ఉంటారు. నారాయణుడు అనగానే మహావిష్ణువు అని చాలామందికి తెలుసు. ఇక నరుడు అంటే మానవుడు అని అర్థం. మరి నరుడు నారాయణుడు ఎవరు? ఇంద్రియ లోలత వలన మనిషిలో ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి కోరికలకు దారితీస్తుంది. కోరికలు తీరినప్పుడు కోపం పుడుతుంది. కోపం వ్యామోహానికి బాటలు వేస్తుంది. స్మృతి నశిస్తే బుద్ధి నాశనం కలుగుతుంది. బుద్ధి నాశనం వలన మానవ మనుగడ పతనమవుతుంది. అందుకే అహంకారం ధర్మనాశనానికి మూలమని గుర్తించాలి. అహం నశిస్తేనే ఇహం బోధపడుతుంది. ఇహమే దృశ్య ప్రపంచం. మాయను వదిలితే సత్యం బోధపడుతుంది. అందుకే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అహం నుండి పుట్టాయని గుర్తించి అహాన్ని అంతం చేసుకోవాలి. మనోనైర్మల్యం ఆచారశుద్ధికి దారితీస్తుంది. ఆచారశుద్ధి ఆధ్యాత్మిక బుద్ధికి, ఆనంద స్థితికి మూలం. ఇందుకు నిదర్శనం నరనారాయణులు. వీరు సనాతన మహర్షులు, తపోనిధులు. ఆచారశీలతకు, ఆధ్యాత్మిక నీతికి, ధార్మిక రీతికి సాక్ష్యాలు. నిజానికి ఒకే ఒక్క వైష్ణవ తేజం నరనారాయణులు. ఒకప్పుడు వీరు సోదరులు, ఇంకో అప్పుడు మిత్రులు, మరో అప్పుడు గురు శిష్యులు. పరమాత్మ ఇందుగలడందు లేడనో సందేహము వలదు, శ్రీహరి సర్వోపగతుడు, ఎందెందు వెతుకునా అందందే గలడు అంటూ తండ్రికి చెప్పి స్తంభం నుంచి నరసింహావతార మూర్తి ఆవిర్భావానికి ప్రహ్లాదుడు తెరతీశాడు. దుష్టదానవుడైన హిరణ్యకశిపుని సంహరించాడు. అవతార లక్ష్యం నెరవేరింది. కానీ స్వామి భయంకరాకృతికి లోకాలు భయపడిపోయాయి. అప్పుడు సదాశివుడు శరభ రూపంలో నరుడు సింహాన్ని రెండుగా మార్చి నారసింహ రూపాన్ని చేశాడు. ఈ నరసింహులనే రెండు రూపాలే అనంతర జన్మలో నరనారాయణులుగా జన్మించారు. నరనారాయణుల పుట్టుక బ్రహ్మ సృష్టికి సహకరించేందుకు కొందరు ప్రజాపతులు సహాయం చేస్తుంటారు. వీరిలో ఒకరు ధర్మ ప్రజాపతి. ఆ ధర్మ ప్రజాపతి తన సోదరుడు దక్ష ప్రజాపతి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. వీరు జన్మించిన కవల పిల్లలే నరుడు నారాయణుడు. వీరిద్దరూ కూడా సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అవతారమే అని పురాణాలు పేర్కొంటున్నాయి. నరనారాయణులు ఇద్దరూ హిమాలయాల సమీపంలో ఓ వనంలో తపస్సులో మునిగిపోయారు. ఆ వనమంతా రేగు చెట్టు ఉండడంతో వాటినే ఆహారంగా తీసుకుంటూ తపస్సు సాగించారు. రేగుపండుకు బదరీఫలం అన్న పేరు ఉంది కాబట్టి అక్కడ తపస్సు ఆచరించిన నరనారాయణులకి బదరీనాథుడన్న పేరు స్థిరపడింది.
నరనారాయణుల ఘోర తపస్సు గురించి ఎన్నో కథలున్నాయి. వారి తపస్సు తీవ్రతను లోకానికి తెలియజేసేందుకు ఒకసారి ఆ పరమేశ్వరుడు తన పాశుపతాస్త్రాన్ని వారి మీదకు సంధించాడంట. కానీ నిర్వకల్ప సమాధిలో మునిగిపోయిన నరనారాయణులు ముందు ఆ అస్త్రం తలవంచక తప్పలేదు. వారి తపస్సుని భగ్నం చేసేందుకు ఇంద్రుడు అప్సరసలను వారి వద్దకు పంపాడంట. కానీ ఆశ్చర్యం, నారాయణుడు తన తొడను తాకగానే వారిని మించిన అప్సరస ఆయన నుండి వెలువడింది. నారాయణుని ఊరువు నుండి, అంటే తొడ నుండి వెలువడింది కాబట్టి ఆమెకు ఊర్వశి అన్న పేరు కూడా వచ్చింది. మరో సందర్భంలో నరనారాయణులు సహస్ర కవచుడు అనే రాక్షసుడితో యుద్ధం చేయాల్సి వచ్చింది. అయినా కూడా వారిద్దరిలో ఒకరు తపస్సు చేస్తుండగా మరొకరు యుద్ధం చేయడం, ఒకరు యుద్ధం చేస్తుండగా మరొకరు తపస్సు చేయడం అలా సాగించారు. దాని తర్వాత ఆ సహస్ర కవచుడిని అంతం చేశారు. అతనే తర్వాత జన్మలో ఒక్క కవచంలో కర్ణుడిగా పుట్టగా నరనారాయణులు కృష్ణార్జునులుగా జన్మించి కర్ణుడిని చంపారు. ఇంతటి ప్రసక్తి కలిగిన నరనారాయణులను పూజిస్తే అంతా శుభమే జరుగుతుందని విశ్వసిస్తారు. నరనారాయణుల ప్రతిమలు లేని పక్షంలో కృష్ణుడు, బద్రీనాథుడు, విష్ణుమూర్తి, నరసింహస్వామి వీరిలో ఎవరిని భక్తి శ్రద్ధలతో పూజించినా నరనారాయణుల అనుగ్రహం లభించినట్లే. ఈ విషయం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you for watching. Thank you so much.